Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 26వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్లో టమోటా 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550 రూపాయలు, 560, 570 రూపాయలు అలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఒకే ఒక లాట్ అయితే కనుక క్వాలిటీ బాగుందని 600 అయితే పడింది ఫ్రెండ్స్. మిగతా టమోటా మార్కెట్ అంతా కూడా 550, 570. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలన్నీ చూసుకుంటే కనుక కొంచెం బాగుండేటివి 500, 450 ఇలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో అయితే టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి మార్కెట్ టమాటా ధరలు అనేది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్.